Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy ప్రపంచంలో ఉన్న అందరికంటే ఇతను చాలా ప్రత్యేకమైన వ్యక్తి, ఒక యూనిక్ పర్సనాలిటీ కలిగా ఉన్న ఒక వ్యక్తి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఎవరికైనా సరే బాధ వేస్తుంది, ఆనందం వేస్తుంది, దిగులుగా ఉంటుంది, అలాగే కొన్ని కొన్ని ఎమోషన్స్ అయితే ఉంటాయి. కానీ ఏ ఒక్కొక్క ఎమోషన్కి ఒక్కొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్ అంటూ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఏ ఎమోషన్కైనా సరే ఒకే ఒక్క ఎక్స్ప్రెషన్, అది నవ్వడం. నవ్వు నాలుగు రకాల చేటు అంటారు పెద్దలు. ఎందుకంటే అక్కడ తగిన సందర్భం బట్టి మనం వ్యవహరించాలి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ చిరునవ్వులు చిందిస్తూ ఉంటే అమాయకుడు అనుకోవరు, పిచ్చోడు అనుకుంటారు, ఒక పైశాచికత్వం కలిగిన వ్యక్తి అనుకుంటారు. ఇప్పుడు ఈ మాటలను ఎందుకు చెప్తున్నాను అంటే, మన సరిహద్దుల్లో మనందరి దేశ భద్రత కోసం తన చిన్న వయసులోనే తన ప్రాణాలను కోల్పోయిన వీర జవాన్ murali nayak రీసెంట్గానే చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించి pawan kalyan గారు అలాగే లోకేష్ గారు కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలిసి పరామర్శించారు. కానీ రీసెంట్గానే ఒక ఇది జరిగిన నాలుగైదు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిందే కదా, శవ రాజకీయాలు చేయడంలో మహా దిట్ట. అసెంబ్లీకి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే శవ రాజకీయాలు చేయడానికి గ్యారంటీగా వెళ్తారు. వాళ్ళ కుటుంబం పైన ఉన్న సానుభూతితో కాదు, దీన్ని కూడా ఎలాగైనా సరే మనం రాజకీయంగా వాడుకుందాము అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే murali nayak వాళ్ళ తల్లిదండ్రులను కూడా కలవడానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కొడుకు పోయిన పుట్టెడు దుఃఖంలో ఉంటే ఆ తల్లి తండ్రి ఎంత దుఃఖం, ఒక్క ఉన్న ఒక్కగానొక్క కొడుకుని కూడా సరిహద్దుల్లోకి పంపారు, ఆర్మీలోకి పంపి కూడా సో ప్రాణాలు కోల్పోయాడు. ఆ వ్యక్తి కుటుంబ సభ్యుల పరిస్థితి ఎలా ఉంటుందండి? శోకసంద్రంలో మునిగిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసులు నవ్వుతూ ఎలాగంటే మరి దీన్ని ఏమనుకోవాలి, ఎంత బాధలో ఉంటారు, కనీసం తెలీదా? ఎలాగో రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో తెలియదు, ప్రజలకు ఎలాగా మంచిగా పరిపాలించాలో తెలియదు, ఆఖరికి ఎక్కడికి వెళ్ళి ఎలా ప్రవర్తించాలో కూడా తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? అసలు ఎందుకు ఇలా అంటున్నానో ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారా ఎలా నవ్వుతున్నారో? అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఈయన చెప్తున్న విధానం ఏంటి? వీళ్ళేమో ఇంత పుట్టెడు దుఃఖంలో ఉన్నారా, ఆయనేమో వెళ్ళి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక మాజీ ముఖ్యమంత్రి మీరు, మీకు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో కూడా తెలియదా? ఇది కాకుండా ఇది శవరాజకీయం చేయడానికే వెళ్ళారు. నేను ఎందుకు అంటున్నాను అంటే మీరు ఇక్కడ వినొచ్చు బాగా, ఒక్కసారి కాస్త మళ్ళీ వినండి.
అక్కడ ఉన్న కొంతమంది జనాలు ycp వాళ్ళు, పేటీఎం బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వెనకాల నుంచి సీఎం సీఎం అని అరుస్తున్నారు. అసలు సమయం సందర్భం ఉండక్కర్లేదా మీకు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో? సీఎం సీఎం అంటున్నారు కదా, మీ నాయకుడి మీద ఉన్న అభిమానంతో సీఎం సీఎం అంటున్నారు. ఓకే, గత ఐదు సంవత్సరాలు సీఎంగా ఉండి మీ సీఎం ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అమరావతికి ఏమన్నా కాస్త ఒక స్టెప్ ఏమైనా ముందుకేశారా? లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత అందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి ఏదైనా ఫ్యాక్టరీలు కానీ పరిశ్రమలు కానీ తీసుకొచ్చారా? ఇవేమీ లేవు. కానీ సీఎం సీఎం అంటున్నారు. అది కూడా ఎక్కడ రాజకీయ సందర్భం కాదు, ఇది ఒక పరామర్శ. ఒక తల్లిదండ్రులకి తమ కొడుకును కోల్పోయిన బాధలో ఉంటే అక్కడికి వెళ్ళింది ముసిముసి నవ్వులు నవ్వడమే కాకుండా రాజకీయాలు చేయడానికి వెనకాల నుంచి మనిషికి ఎంత అని చెప్పేసి వంద రెండు వందలు ఇచ్చేసి వాళ్ళకి ఒక బాటిల్ ఇచ్చి కొంచెం బిర్యానీ పెట్టేసి సీఎం సీఎం అని అనిపిస్తే ఎంతవరకు కరెక్ట్ అది? కాస్త బుద్ధి ఉందక్కర్లేదా మీకు? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని సేవ రాజకీయాలు చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. గత ఐదేళ్ళు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ఒకసారి ఛాన్స్ ఇద్దామని ఇచ్చారు, కానీ ఆ ఛాన్స్ని మీరు మిస్యూజ్ చేసుకున్నారు. మీ వెనకాల మీరు లిక్కర్ స్కామ్లో వంద కోట్లు రెండు వందల కోట్లు అలాగే ఎంత కావాలితే అంత దోచుకోవడం, ఎక్కడ పడితే అక్కడ తవ్వేసుకోవడం, ఋషికొండను కూడా గుండు కొట్టేసి అక్కడ మీ ప్యాలెస్లు కట్టేసుకోవడం, ఇంక మీ సీన్ అయ్యింది. ఐదేళ్ళు ప్రజలు మీకు అప్పచెప్పారు, మీరు ఎలాగా వాడుకోవాలి అలాగే అప్పనంగా వాడేసుకున్నారు, ప్రజల నుంచి దగ్గర నుంచి లాగేసుకున్నారు. ఇక మీరు సీఎం అయ్యే ప్రసక్తే లేదు. మీ శవ రాజకీయాలు ఆపండి ఎక్కడైనా సరే. మీరు నిజంగా వెళ్ళాలనుకుంటే వీళ్ళు పరామర్శించండి. ముసిముసులు నవ్వడం ఇంకా మీకు ఇంకా చేత కాకపోతే నాకు అదే అలాగే వచ్చు, నన్ను నవ్వుతున్న పరామర్శ సరే పరామర్శించుకోండి. ఇక్కడ శవ రాజకీయాలు చేయడం ఏంటి చెప్పండి? నేను ఎంత ఆవేదనగా మాట్లాడుతున్నానో నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆ అబ్బాయిది కూడా murali nayak దాదాపుగా నా ఏజే ఉంటుంది. తల్లిదండ్రులను దూరం చేసుకుని అంత దూరం వెళ్ళి బాధపడుతూ అయినా సరే యుద్ధం చేసి చనిపోయాడు. మీరు ఇక్కడికి వెళ్ళి ఇలాంటివి చేయడం అయితే నాకు ఏమాత్రం నచ్చలేదు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you.